ప్రొఫెసర్ హరగోపాల్ గారు అమరుల గురించి
చిత్రపటాలు ఏవైతున్నాయో అవి ఏం సూచిస్తున్నదే, ఇవాళ మళ్ళీ మనం వెనక్కి చూసుకుంటే ఈ ఆరు మంది ఎందుకొరకు ప్రాణాలు ఇచ్చారు అనే ప్రశ్న దగ్గర మనం ప్రారంభం కావచ్చు. రాజ్యహింస గురించి మనం మాట్లాడుతున్నప్పుడు ఉద్యమకారుల మీద, విప్లవకారుల మీద రాజ్యహింస, పౌర హక్కుల గురించి మాట్లాడే వాళ్ళు, పౌర సమాజంలో ఉండి మాట్లాడే వాళ్ళు దాకా రావడం, ఇవాళ ఆరు మందిని ఎవరినైతే రాజ్యం ప్రాణాలు తీసుకున్నదో అది ఏం సూచిస్తున్నది? ఈ ప్రాణాలు తీసుకునేటువంటి రాజ్యము ఇవాళ ఎవరి ప్రాణాలైనా తీసుకునేటువంటి దాకా రావడం అనేది దేశంలో పౌర హక్కులకు ఒక నూతనమైనటువంటి ఒక కొత్త సవాలుగా మన ముందు పౌర సమాజము, పౌర సమాజంలో పనిచేస్తున్న పౌర హక్కుల సంఘాలు ఎలా పనిచేయాలి, ఈ సవాళ్ళను ఎలా ఎదుర్కోవాలి అని మనం ఈ సదస్సులో మాట్లాడతాం. ఈ ఆరుగురు కూడా వ్యక్తిగతంగా నిజాయితీ కలిగిన వాళ్ళు, ప్రజల పట్ల అంకిత భావం ఉన్నటువంటి వాళ్ళు. ఒక్కొక్కరు వాళ్ళ జీవితాన్ని తలుచుకుంటే వాళ్ళు అద్భుతంగా జీవించినటువంటి వాళ్ళు. గోపి రాజన్న కానీ, లేదా మన స్వాతంత్ర సమరంలో కానీ, పురుషోత్తం కానీ, ప్రభాకర్ రెడ్డి కానీ, ఆజం అలీ కానీ, వీళ్ళందరూ ఎవరైతే ప్రాణాలు ఇచ్చారో వాళ్ళందరూ ఒక భవిష్యత్ సమాజం కొరకని, ఒక మానవీయ సమాజం కొరకని ప్రాణాలు ఇచ్చినటువంటి వాళ్ళ త్యాగం ఏదైతుందో మనందరి స్పృహలో మనం నిలుపుకుంటూ మనం పనిచేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంలో ఈ ఆరు మంది బహుశా ప్రపంచంలో ఏ పౌర హక్కుల సంఘంలో కూడా ఆరు మంది ప్రాణాలు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. చరిత్రలోనే ఇది బహుశా అరుదైనటువంటి ఒక సంఘము, ఆరు మంది ప్రాణాలు ఇచ్చినటువంటి సంఘం. కాబట్టి ఈ సంఘానికి ఒక అద్భుతమైన చరిత్ర ఉంది. భవిష్యత్తు కూడా ఈ త్యాగాల మీద, ఈ అనుభవం మీద మనం నిర్మాణం చేయవలసిన అవసరం ఉంది. రాబోయే కాలంలో సమస్యలు మరింత కఠినంగా, మరింత సవాలుగా మారేటువంటి దశకు మనం చేరుకున్నాం. ఒక క్రిటికల్ సందర్భంలో, ఒక కీలకమైన సందర్భంలో మనం కలిసి ఆరు మంది స్ఫూర్తితో ఈ సదస్సు జరుపుకుంటున్నాం. వచ్చిన మిత్రులందరికీ ఆహ్వానం చెప్తూ, ఒక సీనియరు సభ్యుడిగా నేను ఈ యాభై ఏళ్ల అనుభవాన్ని పంచుకోమని పౌరహక్కుల సంఘం అడిగారు. సదస్సులో దాని గురించి మాట్లాడతాను. అమరవీరులకి మరొకసారి మనము వాళ్ళకి జోహార్లు చెప్తూ ఈ సభను ప్రారంభించాం.
అమర వీరులకు, అమర వీరులకు, అమర వీరుల ఆశయాలను, అమర వీరుల ఆశయాలను.
చివరగా అమరవీరుల గురించి స్మరించుకుంటూ కేకే కళా మండలి వాళ్ళు.
మాట పడవలసిందిగా.